నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి పోచంపల్లిలో మనకి కరెక్ట్గా Markendeya Swamy Temple ఆపోజిట్లో ఉంటుందండి. అండ్ షాప్ ఓనర్ గారు వచ్చేసి మహేష్. నమస్తే అమ్మా.
నమస్తే మ్యామ్. బాగుంది.
సో ఇంతకుముందు మనము వీళ్ళ దగ్గర చాలా వీడియోస్ చేసామండి. అండ్ ఏంటంటే వీళ్ళది ఓన్ వీవింగ్ యూనిట్ ఉంది, అది కూడా మనం ఇంతకుముందు వీడియో చేసాము. అండ్ నెక్స్ట్ కూడా మళ్ళీ వీడియో చేద్దామండి. అండ్ మహేష్, thank you అమ్మా, నువ్వు నాకు మంచి వీడియోస్ ఇస్తున్నావు, మా వల్ల మీకు కూడా సేల్స్ అవుతున్నాయి.
ఎస్ మ్యామ్, అది మాకు
ఓకే, సో ఏంటంటే మనం కంటిన్యూగా చేద్దాము, ఎందుకంటే కస్టమర్స్ కూడా పోచంపల్లి అంటే బాగా ఇష్టపడుతున్నారు. సో మీరేంటంటే మాకు ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్ అన్నీ చూపిస్తూ ఉన్నారు. సో అందుకని నాకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇంత దూరం పోచంపల్లి అంటే యాక్చువల్గా చెప్పాలంటే మేముండే ప్లేస్కి చాలా దూరము, 2 hours journey అయినా కూడా మేము ఇంత దూరం వస్తున్నాము, ఎందుకంటే మన కస్టమర్స్కి మంచి శారీస్ చూపించాలనేసి. అండ్ కొత్త డిజైన్స్ అండి, మన మహేష్ దగ్గర ఏంటంటే ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ వస్తూ ఉంటాయి. సో అందుకని మేము మంత్లీ ఒకసారి వచ్చేసి వీడియో చేస్తూ ఉంటాను. సో మీకు ఈరోజు వీడియోలో ఏమన్నా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే అండి, మన టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్లో చాలా ప్రైసెస్ అనేది చాలా అఫోర్డబుల్ అండి. మీరు బయట ఎక్కడన్నా కంపేర్ చేసుకుంటే వీళ్ళకంటే తక్కువ ప్రైసెస్ అయితే ఎక్కడ ఉండవండి. అంత మంచి అంటే అందరికీ అఫోర్డబుల్ ప్రైసెస్లో అయితే ఉంటూ ఉంటాయి. అండ్ ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి మనకైతే మంచి ఆఫర్ ప్రైసెస్ నడుస్తున్నాయండి. ఒకవేళ ఎవరికైనా నచ్చితే కనుక లేట్ చేయకుండా వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే షాప్ని విజిట్ చేయండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి విజయవాడ వెళ్తుంటే మనకి రామోజీ ఫిల్మ్ సిటీ వస్తుందండి. దాన్ని దాటి కొంచెం ముందుకు వెళ్ళినాక లెఫ్ట్ సైడ్లో Bhoodan Pochampally కమాన్ వస్తుంది. లోపలికి వస్తే మనకు ఒక 10 minutes journey అండి, అంతే. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు ఏం శారీస్ చూపిస్తున్నావు?
మ్యామ్ ఈరోజు మీకు ఇక్కడ స్టార్టింగ్ నుంచి వెళ్ళి మన దగ్గర స్పెషల్ శారీస్ కూడా ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను మ్యామ్.
ఓకే
ఇది ప్రజెంట్ డబల్ నేత మ్యామ్. ఇక్కత్ అంటే డబల్ నేత, డబల్ ఇక్కత్ కాదు.
okay
double ఇక్కత్కి డబల్ నేతకి చాలా ఫరక్ ఉంటుంది మ్యామ్.
okay okay
ఇది నిలువు ప్లేన్ ఉంటుంది మ్యామ్. మనకు అడ్డం థ్రెడ్స్నే డిజైన్ చేసి వీవింగ్ చేస్తారు మ్యామ్.
okay
చాలామంది ఏమంటున్నారు అంటే డబల్ ఇక్కత్, ఇక్కత్ అన్న డబల్ ఇక్కత్ అన్న ఒకటే అనుకుంటున్నారు. అది కన్ఫ్యూజన్ లేక మీకు చెప్తున్నాను మ్యామ్. ఇది prices వచ్చి మ్యామ్ 9800 నుంచి మీకు అప్ టు ఒక 11,000 దాకా చూపిస్తాను మ్యామ్.
okay okay
అది మనం డిస్కౌంట్ పోను 7500 టు మనకు 8500 మధ్యలో పడుతుంది మ్యామ్.
okay
ఇది శారీ పళ్ళు ma'am, blouse and sari ma'am.
ఆహాహాహా. Okay okay
దీంట్లో మనకు కొన్ని కొన్ని కలర్స్ ఉంటాయి మ్యామ్. కొంతమంది కలర్ చార్ట్ ఇస్తారు మ్యామ్. మాకు కొంతమంది షోరూమ్స్ ఉంటారు కదా మ్యామ్, షోరూమ్స్ వాళ్ళకి మేము సప్లై చేస్తాం కదా మ్యామ్.
ఓకే
వాళ్ళకి ఇట్లా ఆర్డర్స్ బట్టి కలర్స్ బట్టి మేము చేసిస్తుంటాం మ్యామ్.
ఆహాహాహా.
అన్నిట్లలో కలర్స్ ఉండవు మ్యామ్, కొన్నిట్లోనే కలర్ చార్ట్ ఉంటుంది మ్యామ్.
ఓకే,
మెయిన్ ఇక్కత్ వచ్చేసరికి మ్యామ్ ఇది సిలేట్ వచ్చి పింక్ మ్యామ్.
బాగుంది.
ఆల్మోస్ట్ బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది మ్యామ్.
ఓకే
మ్యామ్ పళ్ళు అండ్ బ్లౌజ్ మ్యామ్.
ఓకే,
శారీ ఇలా వస్తుంది మ్యామ్.
బాగుంది నాన్న ఇది కూడా.
మ్యామ్ ఇక్కత్ అంటే 5 ప్లే మ్యామ్, 5 థ్రెడ్స్ యూజ్ చేస్తాము, 5 థ్రెడ్స్ యూజ్ చేస్తాము.
ఓకే.
అదే మనకి సింగిల్ వీవింగ్ ఏమో 3 థ్రెడ్స్ యూజ్ చేస్తాము.
ఓకే.
అయితే ఇక్కడ స్టార్టింగ్ కాబట్టి 5 ప్లే మ్యామ్. అది ఇందులో మనకి మధ్యాహ్నం 8 ప్లే దాకా కూడా ఉంది మ్యామ్, అవి కూడా చూపిస్తాను మీకు.
ఓకే. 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 ఇది బాగుందమ్మా కలర్ కాంబినేషను. అండ్ ఈ డిజైన్ వచ్చేసరికి చాలా లుక్ వచ్చింది.
అంటే మ్యామ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా మ్యామ్, వాళ్ళు ఇది సింగిల్ కలర్ ఇచ్చారు మ్యామ్. ఇన్ కేస్ దీంట్లో కలర్ చార్ట్ అడిగినా మేము చేసిస్తాం మ్యామ్, కానీ
ఆహా! అంటే ఎవరైనా ఏదైనా రిక్వైర్మెంట్ ఉందంటే చేసిస్తారనమాట.
చేసిస్తారు మ్యామ్. కానీ 1 piece రాదు మ్యామ్.
Okay. Okay.
మా ఇక్కడ మా హ్యాండ్లూమ్స్లో మెయిన్ ఎఫెక్ట్ ఏంటంటే మ్యామ్ 7 శారీస్ వస్తాయి, లేకపోతే 7 saris compulsory ma'am.
Okay. At a time 7 saris weave అవుతాయి, అవి Compulsory తీసుకోవాలి. ఓకే.
అట్లీస్ట్ 5 తీసుకున్నా మేము ట్రై చేయగలుగుతాం మ్యామ్.
ఓకే. ఓకే.
ఎందుకంటే 2 అంటే మేము ఆల్రెడీ మా కస్టమర్స్ ఇలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి, ప్రేక్షకులు ఉంటారు కాబట్టి వాళ్ళకి మేము చేయగలుగుతాము.
అవునవునవును. ఓకే.
కానీ అంతకంటే ఎక్కువ చేయలేము మ్యామ్.
ఓకే.
చాలామంది మీ వీడియో చూసే వాళ్ళు అడిగారు మ్యామ్, మాకు ఈ డిజైన్ చేసిస్తారంటే మేము చెప్పాము మ్యామ్, మ్యామ్ ఇక్కడ ఇన్ని శారీస్ వస్తాయండి,
ఇవి రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి బాగా యూస్ఫుల్ అవుతుంది. రీసెల్లర్స్ లేకపోతే ఏమైనా పెళ్ళిళ్ళు, పేరెంటాళ్ళు అలాంటి వాటికి బాగా యూజ్ అవుతాయి.
రీసెల్లర్స్ ఉన్నారు మ్యామ్. ఎక్కువ మ్యామ్, ఎందుకంటే ఒక గ్యాంగ్ మొత్తం ఒకటే కలర్ చార్ట్ వాడడం.
అదే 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 బాగుంది ఇది కూడా.
పళ్ళు, blouse and sari ma'am.
Okay. First ఇక్కడలో నాకు నచ్చే ఏంటంటే కలర్ కాంబినేషన్స్ నాన్న. ఇందులో వచ్చిన కలర్ కాంబినేషన్స్ ఏ శారీలో రావు.
మ్యామ్ నెక్స్ట్ అండి ఇలా మ్యామ్, ఇది స్మాల్ హాఫ్ టిష్యూ, బార్డర్ కొంచెం బిగ్ వస్తుంది.
ఓకే.
దీంట్లో మనకు కూడా కలర్స్ ఉన్నాయి మ్యామ్. మస్టర్డ్కి పర్పుల్, మస్టర్డ్కి బ్లూ, పళ్ళు, బ్లౌజ్, శారీ మ్యామ్.
ఓకే.
మ్యామ్ యాక్చువల్గా ఈ పళ్ళు ఇంతకుముందుకు చాలా వీవింగ్ చేసాము మ్యామ్. ఇప్పుడు పెద్దవాళ్ళందరూ ముసలోళ్ళు అయ్యారు కాబట్టి వీవింగ్ పళ్ళు ఇలా రావడం కష్టమైంది.
ఆహా!
అందరూ డిజైన్ కుడుతున్నారు. అసలు పళ్ళు లోపలికి మలవాల్సి వస్తుంది ma'am. It will take time ma'am, చాలా టైం పడుతుంది.
Okay. ఆహాహా! హుహుహు.
దీంట్లో మనకి ఇంకో కలర్ కూడా ఉంది మ్యామ్, బేబీ పింక్. మనకి ఇట్లా ఇందులో కలర్ ఫామ్ చేయవచ్చు మ్యామ్, మీరు కలర్స్ చెప్పినా చేయవచ్చు.
ఆహా! ఓకే.
కానీ ఏంటిదంటే కన్ఫామ్గా ఒక 3-4 వస్తాయి మ్యామ్.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇవన్నీ ఇది ఎంత పడుతుందమ్మా ప్రైస్ అప్రాక్సిమేట్?
మ్యామ్ ఇప్పుడు మీరు చూసిన కింది రో మొత్తం మనకు 95 ma'am, after discount 75 to 8 ma'am.
Okay. Okay.
Then after ఇది ఒక 500 ఎక్కువ ఉంటుంది మ్యామ్, 500 1000 మధ్యన ఎక్కువ వస్తుంది మ్యామ్ మన ప్రైజెస్.
Okay. Okay. ఆహాహా! అంటే ఇవి ముడిసరికి ఎప్పటికప్పుడు పెరుగుతుంది కాబట్టి మనం ప్రైసెస్ కరెక్ట్‌గా మెన్షన్ చేయలేము.
Yes ma'am.
Okay.
Ma'am ఇది డబల్ బార్డర్ వచ్చి పల్లీలా వస్తుంది, blouse plain ma'am.
Okay. Okay.
దీంట్లో కూడా మన కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
కస్టమర్ చాలామంది అడిగారు మ్యామ్, మీ వీడియో చూస్తారు కదా, వాళ్ళందరూ జెన్యూన్ అడిగారు, మీరు ఇలాంటి అన్నీ చేస్తారు కదా, మాకు హోల్సేల్ ఇస్తారా అని అడుగుతారు.
ఓకే. అవును. ఓకే.
మనం వాళ్ళకి క్లారిటీ చెప్తాం, మీ వీడియో చూసిన కంపల్సరీ అడగండి, కంపల్సరీ మేము డిస్కౌంట్ ఇవ్వగలుగుతాము, దాని తగ్గట్టే మేము ప్రైజెస్ కూడా మెన్షన్ చేయగలుగుతాం మేము అని చెప్తాము.
ఓకే. ఓకే. అది భలే ఉంది నాన్న.
మధ్యాహ్నం ఆరెంజ్ పింక్ మధ్యాహ్నం
అదే అంటున్నా నేను, చూడంగానే అంటున్నా శారీ చాలా బాగుందని.
పళ్ళు ఇలా పెట్టుకోండి మ్యామ్, పెట్టుకొని చూడండి పర్లేదు.
చాలా బాగుంది. ఇది పెట్టుకుంటా, ఫోటో తీయమ్మా. అండ్ శారీ వేసుకుంటాను ఎందుకంటే కలర్ కాంబినేషన్ బాగుంది కాబట్టి.
ఎస్ మ్యామ్, అందుకే మీరు ఒకసారి చూస్తే కూడా బాగుంటుంది, ఎందుకంటే కొంతమంది శారీస్కి ఐడియా ఉండదు మ్యామ్.
నాకు ఒక మంచి అవకాశం దొరికింది శారీస్ అన్నీ వేసుకునే <laughs> అవకాశం. శారీ అయితే చాలా బాగుంది చూడండి, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్కి పింక్ అనేది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. అండ్ చూడండి, అందులో పోచంపల్లిలో ఉన్నన్ని కలర్స్ మీకు దేంట్లో దొరకవండి, అంత బాగుంటాయి. ఇదిగోండి, ఇది బ్లౌజ్, మనకి పింక్ వచ్చింది బ్లౌజ్. మనకి ఇక్కడ పింక్ వచ్చింది కదా, అదే పింక్లో ఇది కూడా వచ్చింది. చూడండి శారీ ఎంత బాగుందో, మంచి colour combination.
Ma'am. Then after ma'am మనకు పైతానీ అంటే మా పోచంపల్లి పైతానీ అంటే ఇలా ఉంటుంది మ్యామ్.
ఓకే.
జరీ మీద ఇట్లా డిజైన్ రావడం పైతానీ అంటారు.
ఆహాహాహా.
ఇందులో కూడా మనకు కలర్స్ ఉంటాయి మ్యామ్, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, అవి కూడా చూపిస్తాను చూడండి మ్యామ్.
ఆహాహా. ఓకే.
గ్రీన్కి బాటిల్ గ్రీన్కి పింక్, ఎల్లోకి బ్లూ.
ఓకే.
కొంతమందికి హెవీ బార్డర్ అవుతుంది కదా మ్యామ్, వాళ్ళ కోసం కూడా స్మాల్ బార్డర్ కూడా ఫామ్ చేసాము ఇలా మ్యామ్.
ఓకే. ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ బాగుంది అది.
కొన్నిటికి సింపుల్గా యాడ్ చేయడానికి ఉంటుంది మ్యామ్, కొన్నిటికి ఏమో పాసిబిలిటీ ఉండదు.
ఓకే.
ఇలా మ్యామ్. ఇది నావీ బ్లూ, బ్లాక్ కాదు మ్యామ్. ఇందులో మనకు blouse almost plain ma'am.
Okay. Mostly ఏంటంటే డిజైన్ ఎక్కువ వస్తే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, డిజైన్ తక్కువ వస్తే బ్లౌజు.
అలా కాదు మ్యామ్, ఇప్పుడు కొంతమందికి ఏంటంటే మ్యామ్, కొంతమందికి డిజైన్ బ్లౌజ్ మీద వేయించుకోవాలి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది మ్యామ్.
ఓకే.
అయితే అందుకని వాళ్ళ కోసం ఏంటంటే ఎక్కువ శాతం ప్లేనే ప్రిపేర్ చేస్తాం.
ఆహాహాహా.
ఇన్ కేస్ వాళ్ళు కంపల్సరీ బ్లౌజ్ కూడా డిజైన్ కావాలంటే అట్లా కూడా ఫామ్ చేసి ఇస్తాం మ్యామ్.
ఓకే. ఓకే.
ఇందులో కూడా మన కలర్స్ ఉంటాయి మ్యామ్.
ఆహా. బాగున్నాయి నాన్న, ప్రతి కలరు ప్రతి డిజైను బాగుంది.
బ్లాక్
ఇది బాగుంది అది బాగాలేదని చెప్పడానికి లేకుండా ప్రతిదీ కూడా బాగుంది.
సేమ్ ఇదే టైప్లో మ్యామ్ మనకు 3D ma'am. అంటే ఇది ఇంతకుముందు మేము ఆర్డర్ గుజరాత్ వాళ్ళకి ఫామ్ చేసాము.
ఆహా. ఓకే.
వాళ్ళకి 3D అనేది ఏనుగు పిట్ట అని ఒక సెంటిమెంట్ ఉంటుంది మ్యామ్.
ఆహా.
వాళ్ళ కోసం మేము ఫామ్ చేసేది.
ఓకే.
ప్రజెంట్ కొంచెం వాళ్ళు కొంచెం గుజరాత్ కొంచెం ఇప్పుడు ప్రజెంట్ అంత డౌన్ ఫాల్ కొంచెం ప్రాబ్లం ఉంది కదా మ్యామ్, అందుకని కొంచెం తగ్గింది.
ఓకే. ఆహా.
అలా అనమాట. వాళ్ళ దగ్గర ఎక్కువ మెయిన్ ట్రెడిషనల్ కలర్స్ ఎక్కువ మస్టర్డ్, గ్రీను, వైట్ వీళ్ళు ఎక్కువ బాగా ఎక్కువ వెళ్తాయి ma'am.
Okay.
Ma'am then after ma'am checks వచ్చి మనకు బ్లౌజ్ డిజైన్ వస్తుంది మ్యామ్. ఇది ఇక్కతులో ఇందాక సింగిల్ వీవింగ్లోనేమో మీరు అలా చూసారు ప్లేన్ వచ్చి, ప్లేన్ ఇక్కడ కొంచెం ఇక్కతులో కూడా ఉంటుంది కానీ తక్కువ మ్యామ్.
అవును. ఆహా! ఓకే.
పళ్ళు, blouse and sari ma'am. Sari checks వస్తుంది ఇలా మ్యామ్.
ఓకే.
దాంట్లో కడ్డీ బార్డర్ కూడా వస్తుంది మ్యామ్. ఇలా మ్యామ్, ఇట్లా డబల్ కడ్డీ బార్డర్ వస్తుంది.
ఓకే. ఓకే. ఇది ఎంత పడుతుంది నాన్న? ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పు.
పళ్ళు మ్యామ్ ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 85 పడుతుంది
85 పడుతుందా? ఓకే. బాగుంది నాన్న, చాలా బాగుంది.
మ్యామ్. చూడండి మ్యామ్, చూస్తేనే కస్టమర్లకి మీకు కూడా ఐడియా వస్తుంది కదా
చూడండి, ఇది ఒక్కటే కాదండి, ఇంకా దీంట్లో 3-4 కలర్స్ ఉన్నాయి, ఇంకా కూడా ఉన్నాయండి. మనం అన్నీ చూపిస్తే టైం సరిపోదని చూపించట్లేదు. పింక్ వచ్చిందండి, ఇదంతా వచ్చేసి వైట్ బ్లూ మిక్సింగ్లో చిన్న చిన్న చెక్స్లో వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది చూడండి. మీకు ఏంటంటే ఇట్లా వేసుకొని చూపిస్తే మీకు తెలుస్తుంది అని చెప్పేసి నేనైతే కొన్ని కొన్ని శారీస్ వేసుకొని చూపిస్తున్నాను. అండ్ ఇవే కాకుండా ఇంకా చాలా శారీస్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాము.
ma'am. Ma'am then after ma'am ఇలా ma'am simple designs, full border work full design వస్తుంది మ్యామ్. మ్యామ్ ప్రజెంట్ అయితే ట్విల్ మ్యామ్. ట్విల్ బేసిక్ అంటే స్టార్టింగ్లో మ్యామ్ ట్విల్ దీంట్లో ఏంటిదంటే మ్యామ్ పేస్టల్ కలర్స్లో వచ్చి కొన్నిటికి బ్లౌజ్ డిజైన్ వస్తుంది మ్యామ్, కొన్నిటికేమో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది ma'am.
ఓకే. ఆహాహాహా.
Main of the main మనకు బ్లౌజ్ డిజైన్ అయితే ఎక్కువ ప్రిపేర్ చేస్తాం మ్యామ్ ట్విల్ డిజైన్లో అయితే.
ఓకే.
దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి మ్యామ్, ఎక్కువ శాతం పేస్టల్ కలర్స్ మ్యామ్. పళ్ళు ma'am, blouse, Sari design వస్తుంది ఇలా పేస్టల్ మొత్తం.
okay. బాగుంది, చాలా బాగుంది.
ఈ టైప్లో కూడా మనకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి మ్యామ్. బ్లూకి బ్లాక్, ఇది రామా గ్రీన్కి పర్పుల్, ఇదేమో పిస్తా గ్రీన్కి purple ma'am.
Okay. Purple base బాగా వస్తున్నాయి కదా ఇప్పుడు, ట్రెండింగ్లో ఉంది కాబట్టి.
అంటే ట్రెండింగ్ నడుస్తుంది కదా మ్యామ్ పర్పుల్ పర్పుల్ అని
అవును, ఎక్కువ మంది పర్పుల్ అడుగుతున్నారు.
మ్యామ్. ఇదొక టైప్ మ్యామ్, అదొక ట్విల్, ఇదొక టైప్. ట్విల్లో కూడా చాలా టైప్స్ ఉన్నాయి మ్యామ్, వాళ్ళ వీవింగ్ వాళ్ళ స్టైల్ బట్టి వాళ్ళు చేస్తున్నారు. పళ్ళు మ్యామ్, ఇది బ్లౌజ్ మ్యామ్.
ఓకే, బాగుంది.
ఇందులో మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ చేయవచ్చు మ్యామ్, కానీ పేస్టల్ కలర్స్ కదా మ్యామ్, కొంచెం షేడ్ తేదైనా కూడా కలర్ చీర మొత్తానికి మొత్తం వేస్ట్ అవుతుంది మ్యామ్, అది ప్రాబ్లం అనమాట.
అవును.
కొంతమందికి ఆఫ్ వైట్ బ్లాక్ అనేది రేర్ అయింది ఇప్పుడు ప్రజెంట్.
ఆ!
మేము అది కూడా వీవింగ్ చేపిస్తున్నాము.
ఆ!
ఇట్లా ఫుల్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఫుల్ డిజైన్స్లో అయితే మీకు నెంబర్ ఆఫ్ ఉంటాయి మ్యామ్ మన దగ్గర.
ఓకే.
మనకి ఇవి అప్రాక్సిమేట్లీ ఒక 8500 బిలో మ్యామ్. ఇవన్నీ మీకు చూపిస్తున్నాయి అన్నీ 8500 బిలో అండి.
హుహుహుహు. ఓకే.
మీకు పళ్ళు బ్లౌజ్ డిజైన్ రావడం కొన్ని కొన్ని ఏమో ఇలా ప్లెయిన్ రావడం మ్యామ్ కొన్ని ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ శారీ వచ్చి మనకు పళ్ళు మ్యామ్, బ్లౌజ్ ఇలా డిజైన్ వస్తుంది.
హుహు.
శారీ టాప్ టు బాటమ్ మొత్తం డిజైన్ ఉంటుంది మ్యామ్.
ఓకే.
ఇక వైట్ కదా మ్యామ్, దీంట్లో వీవింగ్ చేయడం చాలా రిస్క్ ఉంటుంది మ్యామ్.
అవును. ఆహాహాహా!
వైట్ మీద మార్కలు ఊకనే పడతాయి కదా మ్యామ్, వీవింగ్ చాలా కష్టం.
అవునవునవును. అవును. కట్టుకునే వాళ్ళం మాకే అంత ఇబ్బందిగా ఉంటది. పని చేసేటప్పుడు కొంచెం ఏదన్నా తేడా వచ్చిందంటే ఇబ్బందయిపోతది.
టైం డే ప్రాసెస్ ఉంటుంది కదా మ్యామ్, అందుకని.
అవునవునవును.
కానీ ఉంది. రెడీనా మ్యామ్? మీరు ఇప్పుడు చూస్తుంది patola designs ma'am.
Okay.
Patola designs అంటే ఇప్పుడు ట్రెండింగ్ ఎప్పటి నుంచైనా నడుస్తుంది మ్యామ్, ఇప్పటి నుంచి కాదు, ఇది కొన్ని ఏళ్ళ నుంచి రన్నింగ్.
హ్మ్. ఆహాహా!
ఇది మనకు ప్రైస్ వచ్చి మ్యామ్ 11,500 మ్యామ్.
ఓకే.
మనకు డిస్కౌంట్ బోర్డు 9000 పడుతుంది మ్యామ్.
ఆహా! ఓకే.
ఇక్కడ నుంచి మనకు ఫుల్ డిజైన్స్, హెవీ వర్క్ డిజైన్స్ వస్తాయి మ్యామ్ మనకు.
ఆహా! ఓకే.
దీంట్లో కలర్ చార్ట్ మ్యామ్.
ఓకే. ఇక్కత్లో దొరికినన్ని కలర్స్ దేంట్లోనూ దొరకవు నాన్న. అసలు అన్ని కలర్ కాంబినేషన్స్ అండ్ చూడ్డానికి కూడా చాలా రిచ్ లుక్ ఉంటాయి శారీస్.
కానీ కొంతమంది ట్రై చేస్తేనే అర్థమవుతుంది కదా మ్యామ్ ఏదైనా మ్యామ్.
అర్థం కాదు నాన్న. అందరికి అర్థం కాదు అది ఇక్కతు.
Then after ma'am ఇందులోనే కంబోడియన్ మ్యామ్. ఇవి కంబోడియా డిజైన్ ఏంటంటే మ్యామ్ మన mixing of designs ma'am, number of mixing of designs, single design అని చెప్పలేము వీటికి, కానీ లాట్ ఆఫ్ డిజైన్స్ వచ్చాయి మ్యామ్ దీనివల్ల.
ఆహా! ఆహా! okay. ఆహాహా!
ప్రజెంట్ ఇది ఒక కూడా కొత్త డిజైన్ మ్యామ్. ఇది మనకు ప్రైస్ అప్రాక్సిమేట్లీ 11,500 to 12,500 ma'am.
ఆహా!
ఇందులో జరీ ఉంటుంది, వితౌట్ జరీ కూడా ఉంటుంది మ్యామ్ కొన్ని శారీస్
ఓకే.
మ్యామ్. ఇది ఒక వేరే టైప్ మ్యామ్. ఇది bottom to top ma'am, no zari, మొత్తం మర్తాస్లో కడతారు మ్యామ్ వీటిని.
హుహు. ఆహా! ఓకే.
పళ్ళు కూడా మనకు సింపుల్గా గ్రాండ్గా ఉంటుంది మ్యామ్. అంటారు కదా మ్యామ్ ఓల్డ్ is gold అని, ఇంకో ఇలా మ్యామ్ ఇది ఓల్డ్ డిజైనే, కానీ ఆ టైంలో వర్క్ చాలా పెద్దది మ్యామ్.
అవునవును. ఓకే.
మనకు చూడనీకి సింపుల్ అనిపించింది కానీ ఇప్పుడు చూస్తే ఆ వర్క్ పెద్దగా అనిపిస్తుంది మ్యామ్.
ఆహాహా! ఓకే. హ్మ్.
మేము కొంతమంది కస్టమర్లు, పాత కస్టమర్లు ఉంటారు కదా మ్యామ్ మాకు, వాళ్ళు శారీ ఇచ్చి ఇట్లా వీవింగ్ చేసుకురామని చెప్తారు మ్యామ్.
అవునవును.
అప్పుడు డిజైన్ చూసి మేము కొంచెం షాక్ అవుతాం, ఆ టైంలో ఎలా చేశారా అని.
ఆహా! అదేలే. అదేలే. ఇప్పుడు ఇంత కష్టమవుతుంది.
పాత వర్క్ ఎప్పుడైనా అది వేరే అనిపిస్తుంది మ్యామ్.
ఓల్డ్ is gold అంటాం గదా!
ఇందులో మనకు ఆఫ్ వైట్ కూడా ఈ మధ్యన ఇప్పుడు ప్రజెంట్ కొంచెం మ్యారేజ్ టైం కదా మ్యామ్, పళ్ళు
అవునవునవును. కానీ పెళ్ళిళ్ళలో ఇక్కత్ లేకుండా చూడలేమమ్మా.
బ్లౌజ్
పెళ్ళిళ్ళలో ఖచ్చితంగా ఒక శారీ అన్నా ఉండాల్సిందే ఇక్కత్లో.
కాదు కానీ మాది కొంచెం కూడా మిక్సింగ్ ఉండదు మ్యామ్.
బాగుంది.
మా దగ్గర మొత్తానికి మొత్తం జెన్యూన్ ఉంటుంది.
ఓకే.
ఏమన్నా ప్రైజెస్లలో 100-200 అటు ఇటు ఉంటుందేమో తప్ప మిక్సింగ్ అనేది మా దగ్గర పోచంపల్లిలో అయితే పాసిబిలిటీ కాదు మ్యామ్.
హుహుహు. ఆ! ఓకే. ఓకే.
మెయిన్ పట్టు చీరలు అసలుకే ఉండదు.
హ్మ్.
ఇందులోనే మ్యామ్ ఫుల్ డిజైన్ వచ్చి బ్లూ మ్యామ్, నో జరీ, నో జరీలో మీరు చూడండి.
ఆహాహా! ఇవన్నీ ఒకటే ప్రైసా నాన్న?
ఒకటే ప్రైజెస్ మ్యామ్, అందుకని ఒకటే ప్రైజెస్ కాబట్టి నెంబర్ ఆఫ్ డిజైన్స్ కాబట్టి అలా చెప్తున్నాను.
ఓకే. ఓకే. ఆహా! ఓకే.
మన కొన్నిటికి బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది మ్యామ్.
హుహు.
మీరు చూసుకున్నట్టయితే
వీటన్నిటికీ ప్లెయిన్ బ్లౌజులు వస్తాయి కదా నాన్న?
ఆల్మోస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ మ్యామ్, కొన్నిటికి డిజైన్ వస్తుంది మ్యామ్.
ఆ! ఓకే.
మీకు ఇది చూడండి
ఎవరికైనా ఏదైనా నచ్చినట్టయితే మీరు వీడియో కాల్ ద్వారా చూపిస్తారు కదా శారీ?
చూపిస్తాం మ్యామ్.
ఓకే.
మన వాళ్ళు ఫోన్ కూడా చేస్తాం మ్యామ్, చాలామంది వీడియో కాల్ కూడా చూపించాము.
ఓకే.
అందరూ కొంతమంది ట్రస్ట్ చేయలేరు కదా మ్యామ్, వాళ్ళకు కూడా ఉంటుంది ఇన్న ఫీలింగ్, చేస్తారా చేయరా అని.
అవునవునవును. అవును. ఇది కూడా బాగుంది. హ్మ్. అసలు కలర్ కాంబినేషన్ చూడు, లైట్ గ్రీన్‌కి పేస్టల్ కలర్‌కి డార్క్ ఇచ్చేవరకి.
మ్యామ్ ఒకప్పుడు బ్లూ మెరూన్ అంటే చాలా బాగా నచ్చింది మ్యామ్. ఇప్పుడు చూడండి రావట్లేదు, మళ్ళీ ఫామ్ చేస్తాం.
ఆ!
అది కూడా ట్విల్ డిజైన్లో.
ఆహా!
పళ్ళు ma'am, blouse and sari ma'am.
okay. Okay. బాగున్నాయి అన్నీ కూడా, ప్రతి కలర్ కూడా చాలా బాగుంది.
మ్యామ్ ఇందులోనే కంబోడియన్లో సిల్వర్ కొంచెం పేస్టల్ వేరే మ్యామ్.
హుహు. ఇందులో ఇది కలర్ బాలేదు, ఇది చీర బాలేదు అని చెప్పడానికి లేదు. క్లాత్ కూడా అసలు ఈ పోచంపల్లి క్లాత్ ఎంత బాగుంటుందో, ఇది చూడు ఎంత బాగుందో, గట్టిగా ఉంది క్లాత్. ఎన్ని సంవత్సరాలైనా అలా పడేయాల్సిందే తప్పితే చిరగడము, పిగలడం అలాంటివి ఉండవు.
ఈ మధ్యన చాలా చాలా ఏరియాలో హ్యాండ్లూమ్ ఏరియాలో మిక్సింగ్ వచ్చింది మ్యామ్.
ఆహా!
పోచంపల్లిలో మాత్రం మొన్న కూడా జెన్యున్గా గవర్నమెంట్ ఆఫీసర్ వచ్చారు.
అవును.
అంతకుముందు రైడ్ చేసినప్పుడు కాటన్ చీరలు పట్టుకొని పవర్లూమ్ చీరలు పట్టు కూడా అని చెప్పారు.
హ్మ్. ఆహా!
మళ్ళీ తనంతలో తానే వచ్చి చెప్పాడు, లేదండి వీళ్ళ దగ్గర పట్టు ప్యూర్ హ్యాండ్లూమే, కాటన్లో హ్యాండ్లూమ్ ఉంది, పవర్లూమ్ ఉందని చెప్పారు.
ఆహా! ఆహా!
అవి కూడా మా వార్పు డిజైన్లు అని చెప్పారు మ్యామ్.
ఓకే. ఓకే. హుహుహు.
టై అండ్ డై అయితే మాత్రం కంపల్సరీ మాది అది వీవింగ్, అది టై అండ్ డై వేయాల్సిందే మ్యామ్.
ఆ!
అది దానికి మాత్రం ఏం చేయలేము మ్యామ్.
ఓకే. ఆహాహా!
నెక్స్ట్ మ్యామ్ ఇది 6 ప్లే మ్యామ్. ఇప్పటిదాకా మీరు చూసిన కానీ 5 ప్లే మ్యామ్.
ఆహా! ఓకే.
దీనికి అది ఆర్డర్ కాబట్టి మేము 6 ప్లేలో ఫామ్ చేయమంటే చేయించాము మ్యామ్.
హుహు.
ఇది కూడా ట్విల్లే మ్యామ్, టెంపుల్ వచ్చి ఇలా రావడము.
ఓకే.
ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ మ్యామ్.
హుహు.
ఇది డిఫరెంట్ ఉంటుంది.
బావుంది.
శారీ కూడా మీకు రేర్ మ్యామ్, ఎక్కువ శాతం కొంచెం ఆఫ్టర్ వేరింగ్ మాత్రం ఇది డిఫరెంట్ లుక్ మ్యామ్.
ఆహాహా!
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మ్యామ్ మన దగ్గర. ఇవి 6 ప్లే మ్యామ్.
ఎల్లో బార్డర్, గ్రీన్కి ఎల్లో, స్కై బ్లూకి పర్పుల్, గ్రీన్కి పిస్తా గ్రీన్కి పింక్ మ్యామ్. ఎనీథింగ్ మీకు ఏమైనా నచ్చినట్టు పెట్టుకోండి మ్యామ్, బాగుంటాయి
తీసుకుంటా నాన్న. వీడియో అయిపోయినాక ఒక 3-4 శారీస్ తీసుకోవాలి. నేను మీ వీడియో ఎండింగ్లో చూపించాలి.
మ్యామ్. Then after ma'am కడ్డీ బార్డర్ మ్యామ్.
ఓకే.
కడ్డీ బార్డర్లో మీకు 2 టైప్స్ బార్డర్స్ ఉంటాయి మ్యామ్. ఒకటి సింగిల్ కడ్డీ, ఒకటి డబల్ కడ్డీ, ఇంకోటి టిష్యూ విత్ కడ్డీ మ్యామ్. 3 టైప్స్ ఉంటాయి మ్యామ్ మన దగ్గర. 3 టైప్స్ దాంట్లో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి మ్యామ్. మీరు చూడండి ఒకసారి.
ఓకే. ఇవి ఎంత అవుతాయి నాన్న? ఇవి ఎంత పడతాయి?
ఇదే ప్రైజ్లో మ్యామ్ మనకు అప్రాక్సిమేట్లీ మీకు చూపిస్తున్న దాంట్లో 10,000 below ma'am.
ఆహా! ఓకే. Okay.
12,500 after discount మీకు 9,500 9 ఇలా పడుతుంది మ్యామ్.
ఓకే. ఓకే. కలరు అసలు ఇది అది అని చెప్పలేకుండా అసలు క్లాత్ అయితే ఇంకా అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంది.
మ్యామ్ మన దగ్గర ట్రెడిషనల్ ఉన్నాయి, పేస్టల్ ఉన్నాయి, ఇంకోటి కస్టమైజ్డ్ కూడా మేము చేస్తాము, చేయగలుగుతాం మ్యామ్.
అదే అదే.
మన దగ్గర వర్కర్స్ ఉన్నారు, అన్నీ చేయగలుగుతాం
ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాను మీ దగ్గర వీడియోస్. నాకు ఐడియా ఉంది మీ దగ్గర ఎట్లుంటుంది క్లాత్ ఏంటి, శారీస్ ఎట్లా ఉంటాయి అనేసి. అందులో ఇంత కలెక్షన్ అంటే చాలా కష్టం.
మ్యామ్. మెయిన్ వీవర్స్ మెయింటైన్ చేయడం అంటే చాలా ఇబ్బంది మ్యామ్.
అదే చెప్తున్నాను, చాలా కష్టం ఇంత కలెక్షన్ మెయింటైన్ చేయాలంటే.
మ్యామ్ ఇది చూడండి మ్యామ్, కనకాంబరం విత్ గ్రీన్ బార్డర్ మ్యామ్.
బాగుంది.
నాకు బ్లౌజ్ ఇట్లా ప్లేన్ వస్తుంది మ్యామ్. ఆల్మోస్ట్ ప్లేనే మ్యామ్, ఎందుకంటే వాళ్ళు అది చేయించుకుంటారు కదా మ్యామ్, వర్క్ చేయించుకుంటారు కదా వాళ్ళ కోసం.
ఆహా! అవును. అవును. అవును.
ఇంకోటి మేము ఆర్డర్ ఇస్తే చేయగలుగుతాం. కొన్నిటికి ఏంటంటే ఇప్పుడు ట్విల్ డిజైన్ దానికి ఎక్కువ శాతం బ్లౌజ్ డిజైన్ వేయడం ఎక్కువ ప్రిపేర్ చేస్తాం మ్యామ్.
ఓకే. ఓకే. చూసారు కదండి శారీస్ చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మంచి రీజనబుల్ ప్రైసెస్ అండి. మీరు ఒకసారి బయట ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ఈ ప్రైసెస్కి అయితే దొరకవు. ఇప్పుడు ఏంటంటే ఆషాఢ మాసం కాబట్టి మనకేంటంటే అన్నీ కూడా ఆఫర్ ప్రైసెస్ నడుస్తున్నాయి కాబట్టి మీకు ఈ ప్రైస్లో అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి శ్రావణ మాసం వరకు ఉంటుందా నాన్న ఆఫరు?
ఉంటుంది
ఓకే. ఈ శ్రావణ మాసం అయిపోయేదాకా కూడా ఆఫర్ ఉంటుందండి. ఎందుకంటే పెళ్ళిళ్ళు ఉన్నాయి, పండగలు ఉన్నాయి, అండ్ వచ్చేది దసరా ఉంది, దీపావళి ఉంది, ఇంకా కంటిన్యూస్గా మనకి పండగలే ఉంటాయండి. సో ఇలాంటి టైంలో అయితే ఇలాంటి ఆఫర్ ఇంకా మళ్ళీ మళ్ళీ రాదండి. సో వీలైనంత తొందరగా అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మనం జస్ట్ నార్మల్ ఏదన్నా శారీ కొనుక్కుంటేనే మనం 7,000 8,000 పెట్టి కొనుక్కుంటున్నామంటే అది క్లాత్ గ్యారంటీ కాదు, కలర్ గ్యారంటీ కాదు, ఏది గ్యారంటీ కాదు. బట్ పోచంపల్లి చీరలు అనేది క్లాత్ అయితే మీరు నమ్మలేరండి, అంత బాగుంటుంది. అండ్ లుకింగ్ కూడా డిగ్నిఫైడ్ లుక్ అండి.
అండ్ ఇక్కత్ అనేది నాకైతే చాలా ఇష్టం అండి. అందరూ కూడా ఇష్టపడతారు, బట్ కొనడానికి కొంచెం ఆలోచిస్తారు. బట్ ఏం అవసరం లేదండి, మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు. అంత బాగుంటాయి క్లాత్ కానీ, కలర్ కాంబినేషన్స్ కానీ, డిజైన్స్ కానీ. ఒకవేళ నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే పోచంపల్లి అనేది చాలా దగ్గర అండి. అంటే హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి మనం రామోజీ ఫిలిం సిటీ దగ్గరకు వస్తే అక్కడ నుంచి జస్ట్ కొంచెం ముందుకు వస్తే మనకి లెఫ్ట్ సైడ్లో మనకి Bhoodan Pochampally కమాన్ కనిపిస్తుంది. లోపల ఇంకొక 10 minutes journey అండి, అంతే. మీరు ఎవరైనా వచ్చి పోచంపల్లిలో చీరలు కొనుక్కోవచ్చు. టీఎం ఇక్కత్ హ్యాండ్లూమ్స్లో అయితే స్పెషల్గా అయితే మనకి ఈ ప్రైసెస్లో దొరుకుతాయండి. అండ్ కలెక్షన్ కూడా హ్యూజ్ కలెక్షన్ అండి, నేను చెప్పలేనంత కలెక్షన్ ఉంటుంది. ఈ చూసారు కదా మీరు ఈ వీడియోలోనే ఎన్ని శారీస్ చూపించారో, ఇంకా ఉన్నాయండి. బట్ ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి నేనే ఆపేశాను. ఇంకా ఈ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం ఇంకా ఇంతకంటే మంచి కలెక్షన్ ఉందండి, అంటే హెవీ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దామండి. అండ్ ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నామండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాము. Thank you.